అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు సింపుల్ ప్రాసెస్లో దోసకాయ మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. పిల్లలు ఈ దోసకాయ అవి వండితే తినరు కదండి, ఇలా మటన్లో అలా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఎంత అవసరమో అంత వేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఈ ఆయిల్లో రెండు లవంగాలు, చిన్న అల్లం చెక్క ముక్క వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్టు, ఓ చిన్న ముక్క పచ్చి కొబ్బరి తురుము వేసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేయాలండి. వేసి ఈ అల్లం చిన్నులపాయ పేస్టు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అల్లం చిన్నులపాయ ఇలాగా ఏదన్నా వెజిటబుల్స్ పెట్టేటప్పుడు అండి కొంచెం తగ్గించుకొని వేసుకుంటే బాగుంటుందండి, ఎక్కువ వేయకుండా. ఇప్పుడు ఈ అల్లం చిన్నులపాయ మగ్గిపోయింది కదా, పచ్చివాసన పోయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్నటువంటి మటన్ వేసి అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. అందులో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, మటన్ ఆ వాటర్ తోటే ఉడికిపోతుందండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేను. మరి కాసేపు మగ్గించుకుందాము ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు. ఆ నీసు నీళ్ళన్నీ తగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ కారం మసాలా, కొద్దిగా సాల్ట్ ఇందాక వేసాను కదండి, అందుకనే కొద్దిగానే వేసుకున్నాను, ఒక పించు వేసుకొని మళ్ళీ కాసేపు మగ్గించుకుందామండి కూరని. ఇది మగ్గి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు నేను టమాటాలు అయితే కట్ చేసుకొని దోసకాయని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా తరిగానండి. అది సగం ముక్క అయితే వేసానండి దోసకాయని. మొత్తం ఒకేసారి పెట్టకూడదండి, ఎందుకంటే మొత్తం కూర అంతా మెత్తగా అయిపోతుంది. అందుకని నేను ఆఖరిలో మళ్ళీ పెడతాను అనమాట. ఈ కూర మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మిగిలినటువంటి ముక్క కూడా దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకొని మరి కొంచెం కారం అయితే వేసుకుందాం అనమాట. వేసి మరి కాసేపు కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మాకు అలాగే సరిపోతుందంటే అలాగే కాసేపు మగ్గించుకొని తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం వాటర్ అయితే వేసానండి, మటన్ కదా కొంచెం ఉడకాలని చెప్పేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసి కొంచెం వేడి నీళ్ళు అయితే పోసుకున్నానండి నేను, ఎందుకంటే ముక్క గట్టి పడిద్ది కదా చల్లటి నీళ్ళు పోస్తాను, అందుకని నేను వేడి నీళ్ళు అయితే పోసుకుంటాను. అదిగోండి ఉడికిపోయింది. మనకు ఉడికింది అనటానికి ఆయిల్ అంతా పైకి తేలుతుందండి ముక్క కూర కనుక అయిపోయింది అంటేను. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా గరం మసాలా పొడి ఉంటుంది కదండి, చెక్క లవంగాయ ధనియాలు అవన్నీ మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అది వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి కొత్తిమీర గార్నిష్ చేసి. ఇదంతా ఉడికిన తర్వాత మరి కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవటమేనండి, అంతేనండి. చాలా టేస్టీగా ఉండే దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.